దేశవ్యాప్త కార్మిక సంఘాల సమ్మెను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం,
జయప్రదం చేద్దాం. దేశవ్యాప్త కార్మిక సంఘాల సమ్మెను
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. కార్మిక యువకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల పన్నెండు తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు AITUC, సిఐటియు, అదేవిధంగా అనేక సంఘాలు, వామపక్ష, ప్రజాతంత్ర, ప్రజాస్వామ్య సంఘాలన్నీ కూడా కలిసి పన్నెండు తారీఖు సమ్మెకి పిలిపినందుకు ఆ సమ్మెకి అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి నుంచి కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మోదీ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత మహిళా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, విద్యార్థి వ్యతిరేక విధానాలు, యువకులు వ్యతిరేక విధానాలు, అదేవిధంగా రైతుల వ్యతిరేక విధానాలు, కార్మికుల వ్యతిరేక విధానాలని చేస్తూ అనేక నల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు కార్మిక జీవితాలతో వాళ్ళు చెలగాటం ఆడడానికి మోదీ సర్కార్ ప్రయత్నాలు చేస్తాం. దానికి అఖిల భారత యువజన సమైక్యగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రైతులు, కార్మికులు, అదేవిధంగా విద్యార్థులు, యువకులు, మహిళల హక్కుల సాధన కోసం అఖిల భారత యువజన సమాఖ్య కూడా వాళ్ళు ఏ కార్యక్రమానికి పిలిచి పిలిపించినా కూడా దానికి మద్దతుగా ఉంటుందని తెలుపుతూ వచ్చే పన్నెండు తారీఖు జరుగుతున్నటువంటి సమ్మెని అందరు యువకులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం.
తారీఖు కేంద్ర కార్మిక సంఘాలు AITUC, సిఐటియు, ఐఎన్టీయూసీతో పాటు ప్రధానంగా ఉన్నటువంటి పదమూడు కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను పిలిపించింది. దీంట్లో ప్రధానంగా ఈ కార్మిక సంఘాలందరూ కూడా ప్ర పలు డిమాండ్లతో, అంటే ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఈరోజు అంటే పెట్టుబడి పెట్టుబడిదారులకు ఈరోజు అనుకూలించేటటువంటి నిర్ణయాలు తీసుకొచ్చాడు. ఈరోజు కార్మికులను పూర్తిగా ఈరోజు నయవంచన చేస్తూ వారికి పూర్తిగా జీతభత్యాల నుంచి వాళ్ళ భద్రత సంబంధించి లేకపోతే ఇతరత్ర అన్ని సమస్యలు కూడా పరిష్కరించకుండా ఈరోజు కార్పొరేట్ సంస్థలకు రెడ్ కార్డ్ పెట్టేసేటటువంటి నిర్ణయాలని కోడ్లను తీసుకొచ్చాడు. అందులో భాగంగా ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు పూర్తిగా దేశవ్యాప్తంగా ఏప్రిల్ మాసం నుంచి ఈ దేశం మీద ఉన్నటువంటి కార్మికుల మీద, పరిశ్రమల మీద, అంటే ఈరోజు కా ఏదైనా పరిశ్రమలో ఈరోజు నిజాయితీగా జీతభత్యాల విషయంలో లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద పోరాడాలంటే కూడా ఈరోజు పూర్తిగా అడిగేటటువంటి వాక్ స్వాతంత్ర హక్కును కూడా కాలరాసే విధంగా ఈ నాలుగు కోడ్లో పొందుపరిచారు. దీన్ని ఖచ్చితంగా అఖిల భారత యువజన సమాఖ్య ఖండిస్తూ ఉంది. అందుకే ఈ నెల పన్నెండో తారీఖు జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెకు AIYF Telangana రాష్ట్ర సంఘ కమిటీ పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు, అదేవిధంగా కార్మిక సంఘాలతోని మమేకమై ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి పిలిపించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగాన్ని రూపుమాపుతామని చెప్పి ప్రతి సంవత్సరం కూడా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. దాదాపు ఈ పన్నెండు సంవత్సరాలు అంటే దాదాపు ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కనీసం ఈరోజు పూర్తిగా దేశంలో ఎక్కడ కూడా ఈ ఉద్యోగ వ్యవస్థని రూపుమాపడానికి లేకుంటే నిరుద్యోగాన్ని, నిరుద్యోగ భూతాన్ని పూర్తిగా అంతమొందించడంలో నిర్లక్ష్యం కనిపిస్తున్నది. అందుకే ఈరోజు చట్టాలన్నీ కూడా పూర్తిగా మోడీ కనుసన్నల్లో రెడ్ కార్పెట్ వేస్తున్నటువంటి కార్పొరేట్ కంపెనీలకు వత్తాసే ఉన్నాయి తప్ప ఈరోజు ప్రజానికానికి అవసరమైనటువంటి ఆమోదమైనటువంటి విధానంలో లేదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా పౌర సమాజం ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. పన్నెండో తారీఖు దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్మిక సంఘాలతోని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా, దేశవ్యాప్తంగా ప్రజలు కూడా మమేకమై చేయాలి. అదేవిధంగా ఈరోజు ఏఐవైఎఫ్ కూడా అనేక సందర్భాల్లో భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించమని చెప్తుంది. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంకి వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల నలభై ఐదు ప్రభుత్వ రంగ సంస్థలు మూసివేతబడ్డాయంటే దీనికి పూర్తిగా ప్రధానమైనటువంటి కారణం నరేంద్ర మోడీ నిస్సాహస చర్యలు అని చెప్పి భావిస్తాం. అందుకే కార్మిక సంఘాలు చేపట్టినటువంటి చేపట్టినటువంటి సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము పిలుపునిస్తాం.